Praise the lord. మరొక మాట ఇది చెప్పి మనం ప్రార్థన చేసుకుందాము. ఇంకొక మాట ఏమిటంటే, రూపాంతర కొండ మీదికి మోషే మరియు ఏలియాలు వచ్చారు. అసలు రూపాంతర కొండ మీదకి యేసుప్రభు ఎందుకు వెళ్ళాడు? రూపాంతర కొండ మీదకి యేసుప్రభు ఎందుకు వెళ్ళాడు?
ఏకాంతంలో
శిష్యులను ప్రార్థన చేయమని చెప్పి తను కొంత దూరం వెళ్ళి ఒక కొండ మీద మోకరించి ప్రార్థిస్తూ ఎలాగ ప్రార్థించాడట?
ఏకాంతం ఏకాంతం
ఏకాంతముగా మోకరించి ప్రార్థన చేశాను. చేసినప్పుడు దేవుడు ఆకాశము తట్టు తన చేతులెత్తి ఎలుగెత్తి ప్రార్థన చేసినప్పుడు ఏమైంది?
మోషే
మోషే ఏలియాలు దిగొచ్చారు. ఇక్కడ గమనించవలసిన చిన్న విషయం చెప్తాను. మోషే ఏలియాల శరీరం ఎక్కడున్నది? మోషే శరీరం ఎక్కడున్నది? మోషే శరీరము భూమి మీద ఉందా? మికా మికాయేలు దూత వచ్చి తీసుకుపోయిండా? గొడవ ఎందుకైంది సాతానుకును మికాయేలుకు? మోషే శరీరము తీసుకొని వెళ్తున్నప్పుడు సాతాను అడ్డగించింది. అడ్డగించినప్పుడు ఏమన్నాడు? దేవుడైన యెహోవా నిన్ను గద్దించునుగాక. అంటే ఇప్పుడు మోషే దేహం ఏడున్నది? మికాయేలుతో తీసుకెళ్ళిపోయాడు. ఏలియా ఏమయ్యాడు?
కొనుక్కోబడు
అగ్నిరథముల చేత
కొనుక్కోబడు
ఓ ప్రభువా, ఇశ్రాయేలుకు రథములను రౌతులను నీవే. ఏంటట? ఇశ్రాయేలుకు రథములను రౌతులను నీవే. జయశీలి ధ్వజమెత్తి, నా రెండో పాటలో ఉంటుంది. ఏంటట? జయశీలి ధ్వజమెత్త అని ఓ చరణం ఉంటుంది, మర్చిపోయినా. అయితే మోషే ఏలియాలు ఎందుకు రూపాంతర కొండ మీద శిష్యులకు కనబడ్డారు? శిష్యులు చూశారా చూడలేదా? పేతురు ఏమన్నాడు? ముగ్గురికి మూడు పర్ణశాలలు కడతాం, ఇక్కడే ఉండండి అన్నాడు. కానీ మహిమ పరచబడినటువంటి, మహిమలో ఉన్నటువంటి దే సేవకుల యొక్క శరీర ఆత్మలు శిష్యులకు కనబడడానికి కారణం ఏంటి? ఎందుకు కనబడాలి? అక్కడ ఓన్లీ అపోస్తలులే ఉన్నారన్నట్టు సందర్భంలో కనబడుతుంది, ఇంకా వేరే వారు లేరా?
మనకు బైబిల్ గ్రంథంలో స్పష్టత అది లేదు, కానీ చరిత్ర గ్రంథంలో ఉంటుంది. వేరే వారు కూడా ఉన్నారు కానీ కనబడలేదు అని. శిష్యులకు ఎందుకు కనబడ్డారు? సరే, కనబడని వారి సంగతి లేదు, కనబడ్డ వారి సంగతి మాట్లాడితే ఎందుకు దేవుడు వారికి కనిపించేలాగా చేశాడు? ఎలాగొచ్చారట వాళ్ళు? వచ్చినప్పుడు ఏమైందట? యేసు కూడా రూపాంతరము, రూపాంతరం అంటే రూపము, అంతము అంటే అంతము అంటే కనబడలేదు, లేదు, ముగించబడింది. ఏం ముగించబడింది? అంతరము అంటే ఇంకొక దానిలాగా మారడం. యేసు దేనిలాగా మారాడు మరి? చెప్పబడిందా?
దీనికి సాతాను చదవ చేయలేనంత ఆ ఫ్లాష్లో ఉన్నారు.
చెప్పబడలేదు. కానీ ఏమన్నా రూపాంతరము చెందాను. ఏమి జరిగిందంటే దేవుని సన్నిధిలో చేర్చబడ్డటువంటి దేవుని పిల్లల దేహాలకు ఉన్నటువంటి మహిమ, వారి ఆత్మలకు దేవుడు పరలోక రాజ్యంలో వారు జీవించిన జీవితమును బట్టి చూపించే ఒక మహిమ తేజస్సును వారు అక్కడ చూడగలిగారు. చాలామంది యేసు రూపాంతరం పొందారు, ఓకే, సంత సంతోషం, ఆయన దేవుడు ఏమైనా చేయగలడు. కానీ ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి? మోషే మరియు ఏలియాల యొక్క మహిమా దేహములో ఉన్న ప్రత్యేకత కావాలి. ఎందుకు చెప్తున్నానంటే చాలా సందర్భాలు ఇన్ని సంవత్సరాల్లో మనం విన్నది ఒకటి, యేసు రూపాంతరం పొందిన నువ్వు కూడా మోకరించి ఒంటరిగా మోకరించి యేసులాగా, ఇదే విన్నాం కాదా? కానీ మోషే ఏలియాలు మహిమ దేహము ఎలాగ కనబడిందని ఆలోచన చేశాం ఎప్పుడైనా వాక్య ధ్యానంలో? లేదా ఆ శరీరములకు ఉన్నటువంటి ప్రత్యేకతను ఎందుకు శిష్యులకు చూపించాలనుకున్నాడు దేవుడు అని ఆలోచించామా? ఎప్పుడన్నా కలిగిందా? ఎప్పుడన్నా విన్నామా? ఇది మరి నిజంగానే సేవకులకు తట్టలేదా? నాలాంటి ఒక చిన్నవాడికే వచ్చిన ఆలోచన ఎంతోమంది సీనియర్ సేవకులకు రాలేదా? వచ్చి ఉంటుంది. కానీ ఏం జరిగిందో తెలుసా? అది చెప్పితే, అందులో ఉన్న సీక్రెట్ చెప్తే డిఫరెంట్ అవుతుంది. ఆ సీక్రెట్ ఏంటంటే, నీ దేహమును బట్టి దేవునికి మహిమ, నీ ఆత్మ నీ శరీరమును బట్టి భూలోకంలో నువ్వు దేవుని సత్యము కొరకు దేనినైనా ఎదిరించగలిగిన నాడు మాత్రమే దేవునిలో నీవు మహి దేవుడి సన్నిధిలో నీవు మహిమపరచబడి నీ మహిమ భూమి మీద ఉన్న వారి అనేక అనేకుల మీద పని చేయబడుతుంది. ఇది వాక్యానుసార సత్యము. అందుకే దానికి సాదృశ్యంగానే మోషేను ఏలియాను తీసుకొచ్చాడు.
మోషే ఇక్కడ ఒక మాట, మహిమపరచబడ్డ ప్రవక్తల ప్రవక్తలు రావడం వల్ల రూపాంతరత కలిగిందా? యేసు మోకరించడం వల్ల రూపాంతరత కలిగిందా? దేనికి రూపాంతరత వచ్చింది అక్కడ? వీళ్ళు వచ్చిన తరువాత యేసయ్య రూపాంతరము చెందాడు. అంటే యేసుకు శక్తి లేదనట్లేదు, విన కంప్లీట్గా వినండి. యేసయ్య మోషే ఏలియాల దేహములతో సహా వాళ్ళు వచ్చినప్పుడు ఈయన రూపాంతర చెందాడని ఉన్నది. అంటే యేసుకు రూపాంతరం పొందే శక్తి లేదా? ఉంది. కానీ నీవు దేవునితో పాటు దేవునితో పాటు వాక్యములో నిగూఢంగా ఉన్నటువంటి మర్మయుక్తమైన సత్యాన్ని వెలుగు చూడడానికి దేవుని చేత నీవు మహిమపరచబడ్డప్పుడు మాత్రమే నీవు రూపాంతరతను పొందుతావు. లేకపోతే కుదరదు. ఎలాగూ సాధ్యం అది? వాక్యములో ఉన్నటువంటి ఆశీర్వాదం అనేటటువంటి మహిమ మన జీవితాలకు ఎలాగూ కలుగుతుంది? ఎలాగా పాసిబుల్ అవుతుంది? మోషే ఏలియాల యొక్క రాక వెనుకున్న మర్మం ఏంటి? మరొక మాట ఉంది, రాబో చివరి గడియల్లో కూడా ఎవరు వస్తారట? ప్రకటనా గ్రంథంలో ఉన్నది ఎవరు వస్తారనున్నది? మళ్ళా ఇద్దరు ప్రవక్తలు వస్తారు. వాళ్ళు ఎవరనున్నది? మోషే ఏలియా గలి ఆత్మ కలిగిన వారు వస్తారు అని ఉన్నది. అప్పుడు ఎందుకు వచ్చారు వీళ్ళు? ఇప్పుడే మళ్ళీ ఎందుకు రావాలి వెనక వెనక్కి తిరిగి? కారణం ఏంటంటే అక్కడ ఆరంభం చేసినటువంటిది ఇక్కడ ఎక్కడ నెరవేర్చబడ్డది ఎవరి జీవితంలో అని చూడడానికి, దేవుని యొక్క ప్రణాళికను హెచ్చరిక నాదము చేయడానికి పంపబడుతున్నారు. సరే, అది ప్రకటనా గ్రంథం చాలా విశాలమైనటువంటిది. దాని జోలికి మనము ఇప్పుడు పోతే వెనక్కి రాలేము మన సమయము పరిధిని బట్టి. ఎందుకు చెప్తున్నానంటే నీవు రూపాంతరత అనుభవం అనేది కలిగి ఉండకపోతే ఈ భూమినే నీకు కలగాలి. నీవు ఇప్పటి వరకు ఉన్నటువంటి యేసయ్య ఇచ్చిన రూ దేహమును ఎలాగా దేవుని మహిమ కొరకు వాడాలని ఇంతకుముందు విన్నామో, ఇక్కడ ఆ వాడుతున్న దాన్ని దేవుని కొరకు రూపాంతరత కలిగి సమస్తమును దేవుని కొరకు ఎదిరించగలిగినటువంటి స్థాయిలో నువ్వు ఉండాలి. నీవు ఉండాలంటే నీ ప్రతి పని మీద దేవునికి మహిమ కలిగేలాగా ఉండాలి, దేవునికి అధికారం కలిగిందిగా నువ్వు ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యం. ఇప్పటి వరకు మన జీవితంలో ఈరోజు ఒక నిర్ణయాన్ని తీసుకుందాం. దేవుని మహిమ కొరకు నిలబడ్డామా? మహి మనుషుల దగ్గర మనము హైప్ కావడానికి, హెచ్చింపబడడానికి నిలబడ్డామా? మన మనసులో ఏముంది, మన జీవితంలో ఏమి జరిగింది? ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. మనుషుల ద్వారా మనము దేవుని మహిమ కొరకు అనుకుంటూనే మనుషుల మహిమ పొందు పొందుకున్నామా? లేదా మనం చేసిన దాని ద్వారా దేవునికి మహిమ వచ్చింది, ఇక్కడ దేవుడు సంతోషంగా ఉన్నాడు, దేవుని నామము హెచ్చించబడ్డది, ఇగో ఈ క్రియ జరిగింది నా కొరకు, ఇలా అన్ని ప్రతి ఒక్క అంశము మనం ఏది చేసినా దేవు దేవుని నామానికి ఒక దేవుని యొక్క మార్గానికి ఒక లాభ సూచకము, శుభ సూచకం, ఆశీర్వాద సూచకము కావాలి మన జీవితం. ఏమైంది ఇన్నాళ్ళ ఆత్మీయ యాత్రలో? దేవుడు నిన్ను బట్టి బల నమ్మకమైన మంచి కుమారుడా, దాసుడు అనట్లేదు, కుమారుడా నా కుమార్తె అని ఎప్పుడు అన్నాడు? సంతోషంగా ఉన్నాడని మనం అనుకుంటున్నామా? ఏం కోరుకుంటున్నాడు? నీ భక్తి, నీ ఆరాధన, కానుకలు ఇవి కాదు. నిన్ను బట్టి శత్రువు శత్రువు గుండెల్లో నువ్వు వణుకు పుట్టించగలిగినావా? ఎంత మట్టుకు సాతాను తొక్కి అధికారం ఇచ్చాడంటావు? సాతాన్ అంటే ఒక వ్యక్తిలోనికి వెళ్ళి గోల చేసేదే సాతాను కాదు. తెలియకుండా దేవుని సంఘాన్ని భ్ర భ్రష్టు పట్టిస్తున్న ప్రతిదీ కూడా, ప్రతి క్రియ కూడా ఎవరి? సాతాను క్రియలే. దేవుని సంఘాన్ని ఎంత మట్టుకు భ్రష్టు పట్టిస్తున్నవి? వాటి మీద నువ్వు పోరాటము చేయలేని నాడు రూపాంతర కొండ మీద మోషే ఏలియాల యొక్క ఆత్మకు కలిగినటువంటి ఆ మహిమా తేజస్సును నీవు చూడలేని వాడిగా ఉంటావు. అలాంటి స్థితి కలిగితే మన ఆత్మీయ యాత్రలో ఇప్పటి వరకు మనం ఎక్కడున్నామో మనల్ని మనం స్వపరీక్ష చేసుకుందాం. మనకివ్వబడిన దేహము, మనకివ్వబడినటువంటి దేహము ఎవరి అధికారం కింద ఉంది ఇన్నాళ్ళు? ఎవరికి ఆశీర్వాదము ఉన్నది? ఎవరిని మనం ఘనపరుస్తున్నాం? ఇవి మనము చూసుకుందాం. గడిచిన కాలంలో ఎలాగున్నా ఈ సమయమును మనం దేవుని మహిమ కొరకు ఇక ముందైనా మనం ఎలాగుండాలన్నదాన్ని మనల్ని మనం స్వపరీక్ష చేసుకుందాం. ఈ కాలంలో నీవు నేను దేవుని కొరకు రోషము కలిగి బ్రతకాలన్నది దేవుడు మనకిస్తున్నటువంటి పిలుపు. దేవుని కొరకు నిలబడి పోరాడడం అంత ఈజీ కాదు.
చాలా కష్టం. కానీ నీవు ఎక్కడనైతే దేవుని కొరకు ఉంటావో అక్కడే నీ జీవితంలో ఆశీర్వాదం ఉంటుంది. ఆ జయకరమైన జీవితమును మనము కలిగి ఉండడానికి దినదినము దినదినము వ్యక్తి ప్రేమలు, కుటుంబం కానీ సమాజం కానీ ఏమనుకుంటుంది అనేది కాదు, దేవుడు ఏమనుకుంటున్నాడు నా గురించి. ఈ రాత్రి మనం పడుకున్నప్పుడు దేవుడు ఈరోజు నాకు నా విషయంలో ఒకసారైనా ఒక్కసారైనా గర్వంగా ఫీల్ అయ్యాడా? నా కుమారుడు, నా కుమార్తె అని రొమ్మిరుచుకొని మన పిల్లల గురించి మనం గొప్ప చెప్పినట్టు దేవుడు చెప్పగలిగాడా? ఆ స్థాయిని మనం గమనించుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మనోహరన్న గారు ప్రార్థనలో నడిపిస్తారు. సూర్య చంద్రుల నాపే ఆరాధన, సంకెళ్ళు విడిపించే ఈ ప్రార్థన. అందరం పాడదాం. సూర్య చంద్రుల నాపే ఆరాధన, సంకెళ్ళు విడిపించే ఈ ప్రార్థన, నా ఆశ జీవితమే ఆరాధన, యుద్ధములో విజయమే ఈ ప్రార్థన, విశ్వాస జీవితమే ఆరాధన, యుద్ధములో విజయమే ఈ ప్రార్థన, నా యేసులో ఆరాధన, నా యేసుకే ఆరాధన, ఆ నీరు తుడిచే ఆరాధన, కష్టాలనెదురించే ప్రార్థన, కన్నీరు తుడిచే ఆరాధన, కష్టాలనెదురించే ప్రార్థన, శోధనలను జయించే ఆరాధన, జీవశాంతినిచ్చే ఈ ప్రార్థన, శోధనలను జయించే ఆరాధన, జీవశాంతినిచ్చే ఈ ప్రార్థన, నా మనసులో ఆరాధన, నా యేసుకే ఆరాధన.
మన తండ్రి అయిన పరమ ప్రేమ రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శాశ్వత ఆశీర్వాదం సన్నిధి ఇది మొదలుకొని క్రీస్తు రెండో రాకడ పర్యంతం వరకు సత్యము కొరకు స్తంభములుగా మనలందరినీ నిలబెట్టునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రవేశనానికి సంపూర్ణ విజయం కలుగును. అపవాదికి క్రియలకనంత కోటి నాశనం కలుగునుగాక. ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.